దేవానికి స్తుతులు, వేలాది వందనాలు. నీ కుమారుడు ఈ దినమందు నూతన జీవితం పొందడానికి ఎంతోగానో ఇష్టపడి, నీ ప్రేమని, నీ కనికరమును, నీ యొక్క జాలిని, నీ సంతోషమును పొందుటకు ఇష్టపడిన నీ బిడ్డని నాయన ఈ దినమందు నీ పేరిట నాయన నూతన జీవితం పొందుటకు నీ కృప చూపించమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. పేరు? సంతు. దేవుడు యేసు ప్రభు రక్షకుడని నమ్ముతున్నావా? నా పాపాలు క్షమించాడని నమ్ముతున్నావా? అయితే ఈ లోకములో నీ యొక్క తండ్రిని, నీ యొక్క తల్లిని, లేక ఇరుగు పొరుగు వారు యేసు ప్రభుని విడిచిపెట్టేయంటే విడిచిపెట్టావు కదా? విడిచిపెట్టావు. అయితే ఈ లోకములో కరువులు, అనేకమైన హింసలు, ఇబ్బందులు వస్తాయి. అలాగొచ్చినా కూడా యేసు ప్రభుని విడిచిపెట్టావా? ఎన్ని కష్టాలు వచ్చినా విడిచిపెట్టావా? ఎవ్వరు నీకు ద్వేషించినా మరి యేసు ప్రభుని విడిచిపెట్టావా? రాకడ కొరకు నీవు ఎదురు చూస్తావా? యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ముక్కు పట్టుకో, కళ్ళు మూసుకో, నోరు కూడా మూసుకో, నీళ్లు దూరకుండా. రెండు చేతులు.
అయ్యా, వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
అవునమ్మా, ప్రార్థన చేయండి. దేవానికి స్తుతులు, వేలాది వందనాలు. ఈ దినమందు రవణమ్మ నీ చేతులు అప్పగిస్తున్నాము. ఇదిగో నూతన జీవితం పొందడానికి, నీ యొక్క కనికరం పొందడానికి, ప్రభు నీ సంతోషం పొందడానికి ఈ దినమందు బాప్తిసం పొందుకోవడానికి ఇష్టపూర్తిగా ప్రభు వచ్చి ఉన్నారు. ఇదిగో ఇక్కడ దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుతున్నాము. రవణమ్మ, మరి యేసు రక్షకుడని నమ్ముతున్నావా? నమ్ముతున్నాను అన్నాడు. యేసు రక్షకుడని నమ్ముతున్నావా? యేసు పాపాల నుండి రక్షిస్తాడని నమ్ముతున్నావా? పాపాలు క్షమిస్తాడని నమ్ముతున్నావా? అయితే ఈ లోకములో ఎన్ని కష్టాలు వచ్చినా యేసు ప్రభుని విడిచిపెట్టావా? ఎవ్వరు నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, నీ అన్నదమ్ములు కానీ, నీ కుటుంబం కానీ, ఇరుగు పొరుగు వారు యేసు ప్రభుని విడిచిపెట్టే విడిచిపెట్టావు కదా? విడిచిపెట్టావు. మరి ఈ లోకంలో ఎన్నో హింసలు, ఇబ్బందులు జరుగుతాయి, విడిచిపెట్టావు కదా? యేసు రాకడ కొరకు ఎదురు చూస్తావు కదా? ఎదురు చూస్తావు.
మరి నువ్వు ముక్కు పట్టుకొని, నోరు ముద్ద చేసుకొని, కళ్ళు మూసుకొని ఉండాలి, రెండు చేతులు పట్టుకొని. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చుచున్నాను.
వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. అయ్యా, అయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. వందనాలయ్యా, శతకోటికి వందనాలయ్యా.
నీ పేరేంటమ్మా? నిర్మల. దేవానికి స్తుతులు, వేలాది వందనాలు. నిర్మల, ఈ దినమందు ప్రభా, నీ బిడ్డగా అవుటకు కోరుకుని నీ ప్రేమను, నీ యొక్క కనికరం, నీ యొక్క సంతోషం, నీ యొక్క సమాధానం పొందడానికి, బాప్తిసము తీసుకోవడానికి మనసు. దేవుని యొక్క మాటలు అడిగిన తర్వాత నీవు చెప్పాలి. మరి యేసు ప్రభు రక్షకుడని నమ్ముతున్నావా? నమ్ముతున్నాను అన్నాడు. యేసు రక్షకుడని నమ్ముతున్నావా? యేసు పాపల నుండి రక్షిస్తాడని నమ్ముతున్నావా? యేసు ప్రభు పాపాలు క్షమిస్తాడని నమ్ముతున్నావా? అయితే ఈ లోకంలో ఉన్నంత వరకు ఎన్ని శ్రమలు వచ్చినా యేసు ప్రభుని విడిచిపెట్టావా? విడిచిపెట్టావా? నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, నీ అన్నదమ్ములు కానీ, నీ బంధుమిత్రులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ యేసు ప్రభుని విడిచిపెట్టే అంత విడిచిపెట్టావా? విడిచిపెట్టావా? అయితే రాకడ కొరకు ఎదురు చూస్తావా? యేసు ప్రభు వస్తానన్నాడు కదా, రాకడ కొరకు ఎదురు చూస్తావా? చూస్తావా? ముక్కు పట్టుకోవాలమ్మా, ముక్కు పట్టుకొని, కళ్ళు మూసుకోవాలి, నోరు మూసుకోవాలి, లేకపోతే నీళ్ళు పీల్చేస్తావు. అది జాగ్రత్త. గట్టిగా పట్టుకోవాలి. ముక్కును పట్టుకో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చుచున్నాను తండ్రి.
జీవ గ్రంథములో నాకు
పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా.
పరలోకములో
చోటిచ్చినందుకు వేలాది స్తోత్రాలయ్యా. గ్రంథములో నా పేరుంచినందు వేలాది వందనాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా.
మరి దేవుని యొక్క మాటలు చెప్పిన ప్రార్థన.
నూతన జీవితం పొందడానికి దీవించమని, ఆశీర్వదించమని అడుగుతున్నాను.
थोड़ा
ముక్కు పట్టుకోమ్మా, ఈ రెండు చేతులు కళ్ళు మూసుకో, నోరు మూసుకో.
ఇటు ఒకసారి. అందరూ ఒకసారి చూడండి.
తీర్చేస్తాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చుచున్నాను తండ్రి.
కోడి తన పిల్లలను చేర్చునట్లు ఆ ప్రభువు నిన్ను చేర్చుకొనును. కోడి తన పిల్లలను చేర్చునట్లు ఆ ప్రభు నిన్ను చేర్చుకొనును అన్నాడు ప్రభు యేసు. అనుసరించు ప్రభు యేసుని.
ఇటువైపు చూడండి ఒకసారి. నాన్న, ఒకవైపు, ఇటువైపు. ఓకే.
పేరేంటమ్మా? సునీత. యేసు ప్రభు రక్షకుడని నమ్ముతున్నావా? యేసు ప్రభు ఆ పాపాల నుండి రక్షిస్తాడని నమ్ముతున్నావా? యేసు ప్రభు ఆ పాపాలు క్షమిస్తాడని నమ్ముతున్నావా? ఈ లోకంలో మనకు బాగా తెలుసు, ఈ లోకంలో ఎన్ని శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, హింసలు జరిగినా యేసు ప్రభుని విడిచిపెట్టావా? విడిచిపెట్టాను అన్నా. విడిచిపెట్టాను.
In the world many problems and many people are facing, but you will not leave Christ.
మరి నీకు తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఇరుగు పొరుగు వారు ఉంటారు. యేసు ప్రభుని విడిచిపెట్టే అనినప్పుడు కూడా విడిచిపెట్టావా? విడిచిపెట్టాను అన్నా. విడిచిపెట్టాను. మరి నీవు సాక్ష్యం ఇచ్చినందుకు దేవుడు సాక్షిగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. దేవా, నీకు స్తుతులు, వేలాది వందనాలు. ఇదిగో సునీత, నీ చేతిలో అప్పగిస్తున్నాను. ఇదిగో నూతన జీవితం పొందడానికి, నూతన ఆత్మ పొందడానికి, ఇదిగోనైనా నూతన బలము పొందుటకు, ఆశీర్వదింపబడుటకు, లోకానికి సాక్షిగా జీవించినట్లు, ఇదిగోనైనా పరలోక రాజ్యములో నీ బిడ్డగా జీవించుటకు, ఇదిగో ఈ దినమందు బాప్తిసంకి సిద్ధపడి ఏక మనసుతో ప్రభా, ఈ దినమందు నీ ఎదుట ప్రభు సిద్ధపడి ఉన్నారు తండ్రి. బాప్తిసం తీసుకొని ఇక్కడ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుతున్నాను. ముక్కు గట్టిగా పట్టుకొని, అలాగా ముక్కు పట్టుకొని నోరు మూసుకొని, మూసుకొని.
కళ్ళు
నీళ్లు తాగేస్తావు. ఆ మురికి తేల్పు వరకు నీవు నోరు కానీ ఊపిరి కానీ లాగకూడదు.
Name of the Father, You have the Son, you have the Holy Spirit.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చుచున్నాను తండ్రి.
ఆనందం, ఆనందం.
ఆనందం, ప్రభు యేసు నాతో ఉంటే ఆనందం, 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 ఆనందం. ప్రభు యేసు నాతో ఉంటే ఆనందం, ఆనందం. అంత పోయింది ఆనందం, పావనేసు నాకు దొరికే ఆనందం. మంత పోయింది ఆనందం, పావనేసు మాకు దొరికే ఆనందం. ఆనందం, ఆనందం, ప్రభు యేసు నాతో ఉంటే ఆనందం, ఆనందం.
వేలాది వందనాలు. సృష్టికర్త మహోన్నతుడా మహారాజా, నీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా మాకు ప్రభు ఈ పనిని అప్పచెప్పి ఉన్నావు తండ్రి.
ఎస్.
ఇదిగోనైనా ఈ దినమందు ప్రభు మాకు బలపరిచి ఉన్నావు. ఈ దినమందు ప్రభు నీ సాక్షులుగా తయారు చేసుకొని ఉన్నావు, సిద్ధపాటుగా చేర్చుకున్నావు, నీ బిడ్డలుగా చేర్చుకున్నావు. నీ యొక్క తండ్రి రాజ్యము సిద్ధపరిచి ఉన్నావు తండ్రి. నీ గ్రంథములో రాయబడి ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రములు. ఈ బిడ్డలు ప్రభా, ఈ లోకంలో ఎన్ని శ్రమలు జరిగినా, ఎన్ని కష్టాలు, ఎన్ని రోగాలు వచ్చినా కూడా విడిచిపెట్టక నీకు సాక్షిగా జీవించినట్లు ప్రభా, ఈ లోకంలో యుద్ధములు జరిగిన, పోరాటం జరిగిన, ద్వేషం కలిగిన, విరోధాలు కలిగిన వాటికన్నిటికీ జయించి నీ బిడ్డగా జీవించిన గొప్ప ధైర్యము దయచేయమని నీకు మొరపెట్టుతున్నాను. ఆ కుటుంబాన్ని, జీవితాన్ని శాంతి నెమ్మది దయచేయమని, తోడుగా ఉండమని, నీ పరిశుద్ధ ఆత్మ అభిషేకం అనుగ్రహించి వాడుకోమని నీకు దేవా, ఇలాగ ప్రభా అనేకులు రక్షణ పొందుటకు, ఇలాగ ప్రభా నీ యొక్క ప్రేమ పొందుటకు, నీ మారు మనసు పొందుటకు, రక్షణ పొందుటకు, ఇదిగో నీకు ఇష్టం వచ్చిన ఫలాలు ఫలించుటకు ప్రభా నీ కృప చూపించండి.
ఆమేన్.
ఇదిగో రాకడ దినమందు ప్రభా, ఇదిగో నీ ఉగ్రత తప్పించుకొనుటకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అని సెలవిచ్చావు తండ్రి. ఇదిగోనైనా నీ యొక్క బుద్ధి చెప్పుటకు, ఇదిగో మంచి ఫలాలు ఫలించుటకు, నీ కృప కనికరం, నీ పరిశుద్ధ ఆత్మ సాహసము సమస్తము పొందుటకు నీ యొక్క కృప ఉంచండి, నీ దృష్టి ఉంచండి. వారి చేతిలో పట్టుకొని నడిపించండి, నీ రెక్కల చాటు దాచి నడిపించండి ప్రభా. ఏ అంధకార చీకటి ప్రభు యేసు నామమున బంధిస్తున్నా, యేసు నామమున బంధిస్తున్నా.
ఆమేన్.
సాతాను శక్తులు విడిపించి మాతో ఆ బిడ్డలతో సదాకాలము తోడైయుండమని ప్రభు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.